హాయ్ అండి, ఈ వీడియోలో మనం 2 to 3 years పాపకి ఫ్రాక్ కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ ఫ్రాక్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది స్టిచ్చింగ్లో. ఈ వీడియోలో అయితే కటింగ్ చూపిస్తున్నాను. కటింగ్ అయితే నార్మల్గానే ఉంటుంది. కటింగ్ అయితే చూసేయండి ఇప్పుడు ఈ వీడియోలో. ఇది వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషను. కింద వచ్చేసి 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను, తక్కువనే ఉంది క్లాత్. పైకి వచ్చేసి రెడ్ ఒక హాఫ్ మీటర్ తీసుకున్నాను. హాఫ్ మీటర్ తక్కువ ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే స్లీవ్లెస్ పెడుతున్నాను ఈ ఫ్రాక్ వచ్చేసి. ఇప్పుడు పైన బాడీ కోసం మనం లైనింగ్ అయితే కట్ చేసుకున్నాము. ఫోల్డింగ్ అయితే మన సైడ్ ఉంచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా క్లాత్ ఫోల్డ్ చేసుకొని 4 ఫోల్డింగ్స్ అయితే చేశాను నేను. ఎందుకంటే 2 to 3 years baby అంటే తక్కువనే ఉంటుంది కదా మనకి వెస్ట్ లూజు చెస్ట్ లూజు, కాబట్టి 4 ఫోల్డింగ్ చేసేసి ఇప్పుడు బాడీ హైట్ వచ్చేసి 9 పెడుతున్నాను. 8 ఇంచెస్ వస్తుంది ఖర్చులోకి పోగా. నెక్ విడ్త్ వచ్చేసి 1.5 ఇంచెస్, షోల్డర్ 2 పెట్టుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ వచ్చేసి 4 పెట్టుకున్నాను నేను, ఎందుకంటే మనకి స్లీవ్లెస్ కాబట్టి షోల్డర్ కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటుంది. నెక్ వచ్చేసి 3.5 తీసుకున్నా. Front and back same neck. Neck length అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గిస్తాను అంతే. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్, చెస్ట్ తినకొచ్చేసి 12 పెడుతున్నాను, అంటే 24. 6 ఇంచెస్ పెట్టుకున్నాను, 4 ఫోల్డింగ్స్ కాబట్టి అంతేనండి. వెస్ట్ వచ్చేసి యాజ్ యూజువల్ సేమే ఉంటుంది పిల్లలకి చెస్ట్ వెస్ట్. ఇప్పుడు బాడీని అయితే మనం ఈ విధంగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఓపెన్ చేసేసి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ సపరేట్గా కట్ చేసుకున్నాం. ఫ్రంట్ వచ్చేసి స్టార్ గీసాను కదా, స్టార్ నెక్ అయితే కట్ చేసుకున్నాం. ఇప్పుడు చిన్నపిల్లలు కదా 3.5 ఇంచ్ సరిపోతుందండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్కి స్టార్ పెట్టాను. ఇప్పుడు బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాం. సేమ్ అంతే మెజర్తో కట్ చేస్తున్నాను నేనైతే. బ్యాక్ వచ్చేసి స్క్వేర్ పెడుతున్నాను, 3.5 ఇంచే పెట్టుకున్నాను నేను బ్యాక్ నెక్ కూడా. ఈ విధంగా బ్యాక్ నెక్ కూడా కట్ చేసిన తర్వాత మెయిన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా మనం లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దానికన్నా కొంచెం ఎక్స్ట్రా ఉండే విధంగా క్లాత్ అయితే కట్ చేసుకున్నాను నేను. కిందిది వచ్చేసి లెంత్ మీటర్ క్లాత్ కదా, మీటర్ని నేను ఫోల్డ్ చేసి హాఫ్ కట్ చేసుకున్నాను. ఎంత వచ్చిందంటే దీంట్లో వచ్చేసి 15 are 16 ఉందండి. దీన్ని హాఫ్ కట్ చేసుకున్నాను నేను. దీనికోసం లైనింగ్ అయితే తీసుకున్నా. లైనింగ్ కొంచెం పొడుగానే తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే మీకు స్టిచ్చింగ్ వీడియో చూస్తే అర్థమవుతుంది. కొంచెం డిఫరెంట్గా అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఎలా స్టిచ్ చేస్తే నీట్గా ఉంటుందో ఆ విధంగా. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.